నమస్కారం అండి. ఇది మంగళగిరి ప్లెయిన్ పట్టు చీర అండి, సాప్ గ్రీన్ కలరు. దీనికి మనము పెయింటింగ్ అయితే ఈరోజు వేద్దామని చెప్పి అయితే అన్నీ దానికి కావాల్సిన సామాగ్రిని అంతా అయితే మాత్రం పక్కన పెట్టుకొని ఉన్నాను. చూడండి, అన్నీ ఇలా అయితే పక్కన పెట్టాను కదా. ఇప్పుడు దాని మీద ఏ బొమ్మనైతే గీయాలి అనేది మాత్రం ఇలా గీసుకొని ఇలా పక్కన పెట్టానండి. ఇది వచ్చేసి నేను ఫోన్లో అయితే ఒక బొమ్మని, హట్ బొమ్మని చూసి దాన్ని అయితే ఇలాగా A4 sheet మీద అయితే మాత్రం ఇలా గీసి పెట్టేసుకున్నాను. ఆ గీసి పెట్టుకున్న దాన్ని మనం కార్బన్ సహాయంతో మనకు చీర మీద ఎక్కడెక్కడ కావాలో అన్ని గుర్తులు పెట్టేసుకొని అట్లా మొత్తాన్ని మనం వేసుకున్న హట్ బొమ్మనైతే మాత్రం మొత్తము ఆ డ్రాయింగ్ని దీని మీద అయితే మాత్రం ట్రేస్ చేసేసుకోవాలి. ఆ ఇంట్లో చూసారు కదా, చక్కగా తలుపులు, కిటికీలు, ఇంటి ముందు చక్కగా అరుగు, ఒక మెట్టులాగా ఇట్లా అయితే మాత్రం మొత్తం అన్నీ అయితే మాత్రం వేసానండి నేను. ఇట్లా మనకు ఎట్లా కావాలి అనుకునే డిజైన్ని బట్టి మనము మార్చుకుంటూ అయితే వెళ్ళొచ్చు. అదంతా కంప్లీట్ అయిపోయాక మనమైతే మాత్రం అంత కొరవ పెయింట్స్ అయితే మాత్రం స్టార్ట్ చేసేసాను. ముందుగా హట్టుకి మనము కింద ఇస్తాం కదా బార్డర్ లాగా అయితే మాత్రం, అంటే కింద బేస్ లాగా అయితే మనము బ్లాక్ బ్రౌన్ కలిపేసి బేస్ లాగా అయితే హట్కి ఇచ్చాము. దాని కిందకు వచ్చేటట్టు శాప్ గ్రీన్లో వైట్ కలిపేసుకొని కొంచెం బ్రౌన్ కలిపి కల్లాపు చల్లినట్టు విధంగా అయితే గీసాను. దాని తర్వాత కొంచెం బ్రౌన్ కలిపాను. దాని తర్వాత కొంచెం బ్లాక్ ఇంకొంచెం యాడ్ చేసేసి ఇలా షేడ్స్ అయితే మార్చుకుంటూ నేను అన్ని huts కి అయితే మాత్రం ఇలా ఫిల్ చేస్తూ ఉన్నాను.
ఇలా లైన్స్ అన్నీ గీసుకోవాలండి.
అన్ని huts ని అయితే మాత్రం మీకు చూపిస్తాను చూడండి. అక్కడ గడ్డిలా కూడా సన్నగా అసలు ట్రయల్ వేశాను, ఎలా కుదురుతుంది ఏంటి అని చెప్పేసి ఇట్లా చీర మొత్తాన్ని అయితే మాత్రం వేసేసానండి. అంతా మీకు వేసాక నేను గడ్డిని పెయింటింగ్ వేయడం అయితే నేను మర్చిపోయాను మీకు చూపించడము. అందుకని ఒక్కొక్కటిగా మీకు తర్వాత తర్వాతగా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు దీని తర్వాత మనము గోడలకి ఏం కలర్ వేసేది అనేది మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మాత్రం నేను గ్రే కలర్లో కొంచెం వైట్ మిక్స్ చేసేసి ఇలా గోడలకి సగం గోడల్లాగా అయితే వేశాను. కింద మళ్ళీ వైట్ లాగా అంటే సున్నం కొట్టినట్టుగా ఇట్లా వేశాను. తర్వాత తలుపులకి ఇలా బ్రౌన్ కలర్ అయితే మాత్రం వేసేస్తున్నానండి. తర్వాత మనము కిటికీలకి అంతా లోపల బ్లాక్ని అయితే ఫిల్ చేశాను. ఒక్కొక్కటిగా మీకు విడివిడిగా చూపిస్తాను చూడండి. అలా అయిపోయింది కదా. లోపల రెండు తలుపుల మధ్య కూడా బ్లాక్ కలర్ వేశాను, ఎందుకంటే మనం తలుపులు తీసినప్పుడు లోపలంతా కొంచెం చీకటిగా అట్లా కనిపిస్తుంది కదా, దానికోసమని అలా అయితే ఫిల్ చేశాను. ఇప్పుడు వచ్చేసి గుంజలండి. ఆ గుంజలకి లెమన్ ఎల్లో కలర్ అయితే మాత్రం వేసేస్తున్నాను. దాని తర్వాత దానికి షేడ్స్ కూడా ఇస్తాను, ఎలా ఉంటుంది అనేది అది కూడా మీకు చూపిస్తాను. ఇట్లా ఈ ఒకదాని తర్వాత ఇది ఇట్లా చేశాను కదా, దీని తర్వాత ఏమొస్తుందో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి.
ఇది అయిపోయాక మనం దీనికి పక్కన బ్లాక్ కూడా ఇచ్చుకుంటూ షేడ్స్ అనేది ఇచ్చేసాను నేను. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. దీని తర్వాత మనం చూడండి కంప్లీట్ అయిపోయాక దీనిపైన గడ్డిలాగా అయితే మనం పాతకాలంలో గడ్డిని పరుచుకునే వాళ్ళు కదండి, అలా వేశాను. ఇక్కడ తలుపులు కిటికీలకు కూడా మొత్తం షేడ్స్ అయితే ఇచ్చేసాను. గుంజలకు కూడా చూడండి షేడ్స్ ఇచ్చాను. ఇక్కడ ఒక మెట్టులాగా బ్లాక్ కలర్తో అయితే అలా గీశాను. ఇలా కంప్లీట్గా ఇక్కడ ఇల్లు అయితే ఇలా తయారైంది కదా. ఇంకొకటి మొత్తం పూర్తి అవ్వడానికి ఇంటి ముందు గడపకి చక్కగా ఇక్కడ పసుపు కూడా పూసాను. దీని తర్వాత అయితే ఇక్కడ చక్కగా పసుపుకి మనము గడపకు పసుపు పూసాక బొట్లు పెట్టేసి చక్కగా అయితే మాత్రం వాకిలి ముందు ముగ్గులాగా అయితే ఇలా వేశానండి. కంప్లీట్గా ఆ శారీ మొత్తము ఇలా స్టెప్ బై స్టెప్ అయితే మీకు చూపించాను నేను ఎట్లా వేసానది. ఇవి కొంచెం సింపుల్గా వేశాను కాబట్టి మీకు నేను అంత విడివిడిగా అయితే ఏం చూపించలేదు. చూడండి, గడ్డి కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఇల్లు వేసి చూపించమన్నా కూడా నేను వేసి చూపిస్తానండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా పళ్ళులో కూడా ఇలా మొత్తం అయితే బేస్ని అయితే ముందు వేసుకొని తర్వాత షేడ్స్ అయితే మాత్రం ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు చీరనంతా మీకు ఎక్కడెక్కడ ఎలా వేసానని చూపిస్తాను చూడండి. అమ్మాయి ఒక బిందె పట్టుకొని వెళ్తున్నట్టుగా, ఇక్కడ పక్క ఆవిడ కుండ పట్టుకొని చేతిలో ఒకటి నెత్తి మీద ఒకటి పట్టుకున్నట్లుగా అయితే వెళ్తుంది కదా. తర్వాత వచ్చేసి ఒక అతను ఫార్మర్ని కూడా వేశాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి కోళ్ళు అయితే వేశాను. ఇట్లా వన్ బై వన్ చీరకు వేసిందంతా మీకు ప్రశాంతంగా అయితే ఒకసారి చూపిస్తాను. ఇది మీకు కట్ కట్గా అయితే చూపిస్తున్నాను ఇక్కడ. దాని తర్వాత ఒక ఆవిడ గడ్డి కోస్తున్నట్టుగా అయితే ఇట్లా వేశాను. అట్లా చీర మొత్తము వన్ బై వన్ ఇట్లా వేసుకుంటూ అయితే, అంటే మనం తీసుకుంది పల్లెటూరు థీమ్ కాబట్టి మీకు ఆల్రెడీ తెలుసు కదా నాకు పల్లెటూరు అన్న తర్వాత అక్కడ చక్కటి వాతావరణము, మనకు ప్రకృతి అంటే చాలా ఇష్టం కదా. ఎక్కువగా నా పెయింటింగ్స్ అన్నీ కూడా పువ్వులు ఇలా huts ప్రకృతికి సంబంధించినవే ఉంటాయండి. అందుకని చెప్పి నేను ఈ చీరను కూడా ఇలా అయితే తయారు చేశాను. ఇదైతే నేను పెయింటింగ్ వేశాక వీడియో తీసుకోవడం అయితే మర్చిపోయాను. ఊరికి వెళ్ళినప్పుడు రాణక్కని అడిగాను, ఈ చీర అయితే రాణక్కదండి అక్క, నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను, ఒకసారి చీర ఇవ్వండి అంటే పాపం ఐరన్ చేసిన చీరను మరీ ఇచ్చారు. నేనైతే మాత్రం మీకు చూపించేదానికి చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడదీసి చీరను మొత్తం అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చీర మొత్తం అయితే ఇలా బార్డర్ కింద గడ్డి చక్కగా పూలు అన్నీ పూసిన విధంగా అయితే వేశాను. అట్లాగే నేను బ్లౌజ్కి కూడా అక్క వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి దానికి సింపుల్గా అయితే చేతులకు మాత్రమే బార్డర్ని ఇచ్చాను. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఈ చీర మీకు ఎలా అనిపించిందండి కామెంట్ చేయండి. Thank you.